సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? అవును. ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థించుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని ప్రియ అక్క, అన్న, ఈ అరుణోదయపు దినాన కంఠధ్వని దేవునికి వినిపించారా? కనీసం 2-3 అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? ఉదయం లేవటంతో దేవునితో గడపకుండా గడప దాటి బయటకు వెళ్ళొద్దని మీ కుటుంబ సభ్యునిగా నా హృదయపు లోతుల్లో నుంచి మీ అందరినీ బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మంచిది. ఈరోజు శనివారం కదా, ఉదయం 10 గంటలకి మన సెంట్రల్ మందిరంలో ఉపవాస ప్రార్థన, ఓ చక్కటి వర్తమానం. దేవా, నీకు ఇది న్యాయమా? దేవుని తీర్పులు కొన్ని విచిత్రంగా ఉంటాయి, మనకు అన్యాయం అనిపిస్తాయి. కానీ మనకు అన్యాయం అనిపించే వాటిలో దేవుని న్యాయం ఏంటో, దేవా ఇది నీకు న్యాయమా అనే అంశం మీద వర్తమానం మనం వినబోతున్నాం. ప్రత్యేకంగా ఈరోజు రాత్రి ఎమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో యూత్ మీటింగ్ ఉంది. దివ్యమైన వర్తమానం. ఈ పరిసర ప్రాంతాల్లో ఉండే యవ్వన బిడ్డలందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం. రేపు ఆదివారం కదా, ఎమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో 4 ఆరాధనలు, దివ్యమైన వర్తమానాలు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచారు. రాగలిగిన వారు రండి. దూర ప్రాంతాల్లో ఉండేవారు మీ స్థానిక సంఘాలకు వెళ్ళి సంఘాల్లో వాక్యం విని మీకు అవకాశం దొరికినప్పుడు ఆదివారం అందించబడుతున్న లైవ్ వర్తమానాలు విని బలపడగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. ఇదేనో పరిశుద్ధాత్మ దేవుడు ఓ ప్రత్యేకమైన అంశం మీద మీతో దేవుని వాక్యం పంచుకోమని నా హృదయాన్ని ఆత్మదేవుడు పురికొల్పిన దాన్ని బట్టి ఈ వర్తమానం మీకు అందించడానికి నేను సిద్ధపడి దైవ సన్నిధిలో నిలవబడి ఉన్నాను. జీవిత యాత్రలో ఎన్నో సమస్యలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో ఆపదలు, ఎన్నో అపాయాలు.
అందుకనే భక్తుడైన యోబు గారు అంటారు కదా, నరుని కాలము భూమి మీద యుద్ధకాలం వంటి కాలం కాదా అనని. అంటే బ్రతికున్న దినాలంతట్లో ఎప్పుడూ ఏదో ఒక పోరాటం, ఏదో ఒక సమస్య, ఏదో ఒక సమస్యతో మనం యుద్ధం చేయాల్సిందే. నేను తరచుగా చెప్తా కదా, ఒక సమస్య పోయిందంటే మరో సమస్య. మానవ జీవితంలో ఎదురయ్యే కష్టాలు గూడ్స్ బండి లాంటివి అట. మామూలుగా సహజంగా ట్రైన్ ఉంది, జర్రమని దూసుకొని వెళ్ళిపోద్ది. ఈ గూడ్స్ బండి ఉంది చూసారా, నిలవబడితే ఈ పెట్టిపోతూ ఉంటే అమ్మయ్యా ఈ పెట్టిపోయింది పర్వాలేదు అని అనుకునే లోపు ఇంకో పెట్టె, అమ్మయ్యా పర్లేదు ఇది కూడా పోయింది అని అనుకునే లోపు మరో పెట్టె, అది దాటింది అనుకునే లోపు ఇంకొక పెట్టె, పెట్టె వెంబడి పెట్టె, పెట్టె వెంబడి పెట్టె, గూడ్స్ బండి పెట్టెలు ఎట్లా వస్తాయో సమస్య వెంబడి సమస్య, సమస్య వెంబడి సమస్య మానవ జీవితంలో ప్రతి క్షణం మనం అనుభవించాల్సిందే. కానీ ఒక విచిత్రం ఏంటో తెలుసా? ఎన్ని పెట్టెలు పెట్టె వెంబడి పెట్టి వచ్చినా ఏది నిలవదు కదా, దాటి వెళ్ళిపోద్ది. జీవితంలో నీకే కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఏ సమస్యతో నువ్వు పోరాడుతున్నా తమ్ముడు చెల్లి, ఆ సమస్య నీ జీవితంలో నిలవదు. ఎంత త్వరగా వచ్చిందో యేసు నామం పేరిట అంత త్వరగా వెళ్ళిపోవటానికి నిశ్చయంగా దేవుడు కార్యం చేస్తాడు. బ్రతుకంతా ఇంతే అని అనుకోకు, బ్రతుకంతా ఇలాగే సాగిపోద్దులే అని కృంగిపోకు. ఏ ఆపదొచ్చినా, సాయంకాలము ఏడ్పు వచ్చి రాత్రంతా ఉండినా ఉదయమున సంతోషం కలుగును అని లేఖనాల్లో రాయబడి ఉంది కదా. అయితే ఒక అద్భుతమైన అంశం, ఏ సమస్య నీ బ్రతుకులో ఎదురైనా ఆ సమస్యకు పరిష్కారం సమస్య కంటే ముందుగా దేవుడు సిద్ధపరిచి ఉంచుతాడు. సమస్య వచ్చింది ఈరోజు నీకు, కానీ నీకు తెలుసా ఆ సమస్యకు పరిష్కారం సమస్య రాక మునిపే ముందుగానే దేవుడు సిద్ధపరిచాడు. ఎందుకు? నీ దేవుడు భవిష్యత్ జ్ఞాని, అనంత జ్ఞాని. రేపేం జరగబోతుందో ఆయనకు తెలీదా? రాబోయే సంవత్సరం ఏం జరగబోతుందో నీ జీవితంలో నీ దేవునికి తెలియదా? నీ దేవునికి పెట్టబడిన పేరు భవిష్యత్ జ్ఞాని. ఆమేన్. ఎవరైనా భవిష్యత్తులో ఏం జరగబోతుందో నీ జీవితంలో, నీ పిల్లల జీవితంలో, నీ కుటుంబంలో, నీ ఉద్యోగ స్థలంలో, నీ ఆరోగ్య విషయంలో, నీ ఆర్థిక విషయాల్లో, భవిష్యత్తులో ఏం జరగబోతుందో ఈరోజే ఎరిగిన దేవుడు నువ్వెదుర్కోబోయే ప్రతి సమస్యకు పరిష్కారం ముందుగానే దేవుడు సిద్ధపరిచాడు అన్న ఒక్క ఆలోచన గుండెల నిండా నింపుకొని ఏ సమస్య వచ్చినా ధైర్యంగా బ్రతకటం నేర్చుకో. బైబిల్లో ఒక అద్భుతమైన సన్నివేశం మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, రాజుల రెండవ గ్రంథం 4వ అధ్యాయం 42, 43 వచనాలు నేను చదువుతాను. మరియు ఒకడు బయల్షాలీషా నుండి మొదటి పంట బాపత యవల పిండితో చేయబడిన 20 రొట్టెలను, క్రొత్త గోధుమ వెన్నులను కొన్ని పండ్లను తీసుకొని వచ్చి దైవజనుడైన అతనికి కానుకగా ఇయ్యగా, అతడు జనులు భోజనము చేయుటకు దాన్ని వడ్డించుమనెను. అయితే అతని పనివాడు 100 మందికి వడ్డించుటకు ఇవి ఎంతవని చెప్పగా, అతడు వారు తినగా మిగులునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు కనుక జనులు భోజనము చేయునట్లు వడ్డించుమని మరలా ఆజ్ఞ ఇచ్చెను. పనివాడు వారికి వడ్డింపగా యెహోవా సెలవిచ్చినట్లు అది వారు తినిన తర్వాత మిగిలిపోయెను. Praise the lord. గత వారంలో మనం విన్నాం, కరువు కలిగిన గిల్గాలు ప్రాంతానికి వచ్చారు ప్రవక్త అయిన ఎలీషా. సరే, ఆ కూరాకులు తీసుకురమ్మన్నారు. అవి కూరలో కొండలో, పెద్ద కొండలో వేసి వండారు. ప్లేటు పెట్టుకున్నారు, ముందు కూర వేశారు. రొట్టెలు లేవు, బియ్యం లేదు, అంటే ఆహారం లేదు, కానీ కూర ఉంది. సరే, ఏదో కూర ఉందలే, కూరతో కడుపు నింపుకుందామని ఆ కూర చూస్తే చేదు. సరే, ఈలోపు పిండి వేశారు, అది రుచి కలిగిన కూరగా మారిపోయింది. నేనంట, భోజనం చేసేటప్పుడు ఒకటి కూర ఉండాలా, అన్నం కూడా ఉండాలా? మన తెలుగు వాళ్ళని అడిగితే కూర ఎంత, అన్నం ఎంత చెప్పండి? కూర ఎంత, అన్నం ఎంత? ఏమండి, అన్నం లేకపోతే ఒట్టి కూరతో ఎట్లా భోజనం చేస్తాం? విచిత్రం చూడండి. ప్లేట్ పెట్టుకున్నారు, ప్లేట్లో కూర వేసుకున్నారు, రొట్టెలు లేవు.
అలా ప్లేట్లో కూరేసుకొని సిద్ధంగా ఉన్నారో లేదో, బయల్ షలీషా అనే దేశం నుండి, బయల్ షాలీషా అనే ప్రాంతం నుండి 20 యవల రొట్టెలు, పిండి కాదు, యవల రొట్టెలు తీసుకొని, ప్రథమ ఫలం తీసుకొని, కొన్ని పండ్లు తీసుకొని, సరిగ్గా వాళ్ళు కూరేసుకున్న గడియలోనే 20 రొట్టెలు తీసుకొని వచ్చాడు. వీళ్లకు రొట్టెలు కావాల్సింది ఇప్పుడు. కానీ అతడు రొట్టెలు తీసుకొని ఎక్కడి నుంచి బయలుదేరాడు? బయల్ షాలీషా అనే దేశం, అనే ప్రాంతం నుండి. గిల్గాలు నుండి బయల్ షాలీషా అనే ప్రాంతానికి 24 కిలోమీటర్ల దూరం అంట. విన్నారా? ఏమండి, ఇప్పుడున్నట్లుగా మోపెడ్లు ఉన్నాయా? కార్లు ఉన్నాయా? టూ వీలర్లు ఉన్నాయా? ఏమన్నా ఒక అర్ధ గంటలో బయలుదేరి వచ్చి ఉంటాడండి అని అనుకోవటానికి ఆ రోజుల్లో కాలినడక లేదా గుర్రపు స్వారీ కదా. 24 కిలోమీటర్లు అంటే చరిత్రకారులు చెప్తారు, ఆ వ్యక్తి ఎప్పుడో ఎప్పుడో ఉదయమో గడిచిన రాత్రో రొట్టెలు తయారు చేసి, విన్నారా? ఆ రొట్టెలు తయారు చేసిన రొట్టెలను తీసుకొస్తా ఉన్నాడు. ఈ రొట్టెలు ఎప్పుడు తయారయ్యాయి? నిన్ననే తయారయ్యాయి. రొట్టెల అవసరం ఎలీషా ప్రవక్తకి ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు వచ్చింది. చూసారా? ఒక రోజంతా ప్రయాణం చేసి చేసి ఇక భోజనానికి కూర్చుందామని అనుకునే లోపు భోజనానికి కూర్చున్నారు. సరిగ్గా అప్పుడే దేవుడు రొట్టెలు తీసుకొచ్చి ఇచ్చాడు. అర్థమైంది కదా? సమస్య రాకమునిపే, రొట్టెల అవసరం రాకమునిపే రొట్టెలు ముందుగానే దేవుడు సిద్ధపరిచాడే. నీవు ఆరాధించే దేవుడు. తమ్ముడు, చెల్లి, ఏ సమస్యతో నువ్వు నలగొట్టబడుతున్నా, ఏ ఆపద చేత పీడించబడుతున్నా, ఇంతేలే నా బ్రతుకు, నా బ్రతికే మారదులే, ఇలాగే నా జీవితంలో కన్ను మోస్తాలే, పుట్టినప్పటి నుంచి ఇదే కష్టాలే, ఇదే తిరస్కారాలే, ఇదే రోగంలే, ఇదే అవమానంలే, సంవత్సరాలు మారుతున్నాయి కానీ నా బ్రతుకు మారట్ల. నెలలు మారుతున్నాయి, వారాలు మారుతున్నాయి, రోజులు మారుతున్నాయి, క్యాలెండర్లో పేజీలు మారుతున్నాయి, కానీ నా బ్రతుకు మారట్లా. ఇంతేలే, ఈ సమస్యతో ఇంతేలే నా జీవితం అని అనుకుంటున్నావా? నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట నా చేతులెత్తి దీవిస్తూ ఉన్నాను. ఏ సమస్యతో నువ్వు పీడించబడుతున్నా, సమస్యకు ముందే పరిష్కారాన్ని దేవుడు సిద్ధపరిచాడు. తగిన కాలమందు దేవుడు దాన్ని బయలుపరుస్తాడు. ఆమేన్.
విచిత్రం, ఈ మాట చదివినప్పుడు ఇది బైబిల్లో రాయబడిన మాట, బైబిల్లో జరిగిన సంఘటన మాత్రమే కాదు. మీలో చాలామంది జార్జ్ ముల్లర్ గారు అనే గొప్ప దైవజనుడు, ఆయన బ్రెస్టన్ ప్రాంతంలో దేవుని సేవ చేస్తూ దరిదాపుగా 300 మంది అనాథలను పెంచి పోషిస్తూ ఉన్నాడు. ఆ రోజు ఉదయం వారికి భోజనం పెట్టడానికి ఏమీ లేదు. విన్నారా? భోజనం పెట్టడానికి ఏమీ లేదు. ఇంట్లో రేషన్ లేదు, బియ్యం పిండి లేదు, గోధుమ పిండి ఏమీ లేదు. కానీ ఆ 300 మంది బిడ్డలకి చెప్పారట, బిడ్డలారా అందరూ మీ ప్లేట్లు పెట్టుకొని ఆ ప్లేట్ల మీద కూర్చొని, దేవా మాకు ఈ దినం నువ్వు ఆహారం ఇచ్చినందుకు నీకు స్తోత్రం, ఈ దినం మాకు ఆహారం ఇచ్చినందుకు నీకు స్తోత్రం, ఈ దినం మా ఆకలి తీర్చినందుకు స్తోత్రం అని ఖాళీ ప్లేటు ముందు పెట్టుకొని ఆహారం ఇచ్చినందుకు స్తోత్రం అని దేవుని స్తుతించమన్నాడట. అఫ్కోర్స్ అందరి బిడ్డలు దేవుని స్తుతించడానికి సిద్ధపడ్డారు. కొంతమంది ఖాళీ ప్లేట్లు పెట్టుకొని ఆహారం ఇచ్చినందుకు నీకు స్తోత్రం అని ఎట్లా స్తుతిస్తాం? భక్తి ఉంటే ఉండాలి కానీ మరి ఇంత పిచ్చి భక్తి ఉండకూడదు. ప్లేట్లో రొట్టెలు ఉంటే ఇచ్చిన రొట్టెలను బట్టి స్తోత్రం అని అనగలుగుతాం. రొట్టెలు లేకుండా రొట్టెలు ఇచ్చినందుకు నీకు స్తోత్రం అని ఎట్లా అనగలుగుతాం? పిచ్చి భక్తి కాకపోతే. ఏమండి, గ్లాసులో పాలు కొంచెమన్నా పాలు ఉంటే దేవా నీవు ఇచ్చిన పాల కొరకు స్తోత్రం అని అనగలుగుతాం. ఏమండి, పాలు కూడా లేని, కొంచెం ఇంత పాలు కూడా లేని ఆ సమయంలో దేవా పాలిచ్చినందుకు నీకు స్తోత్రం అని ఎలా అనగలుగుతాం అని కొంతమంది మనసులో అనుకున్న వాళ్ళు ఉన్నారేమో. కానీ ఆ చిన్నపిల్లలు మాత్రం ఆ ఖాళీ ప్లేట్లు ముందు పెట్టుకొని, దేవా ఈ దినం సమృద్ధి అయిన ఆహారం మీరు మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రం అని ప్రభుని స్తుతిస్తూ ఉంటే, వారు అలా స్తుతిస్తూ ఉంటుండగా ఎవరో వచ్చి తలుపు తట్టారట. తలుపు తీస్తే ఒక అతను, సార్ సార్ నేను తీసుకెళ్తున్న మా పాల వ్యాన్ పలానా ప్రాంతంలో చెడిపోయింది, అయితే ఇది అంత దూరం వెళ్ళాలంటే ఆడికి వెళ్ళేలోపు, రిపేర్ చేసి వెళ్ళేలోపు పాలన్నీ పాడైపోతాయి, ఇక్కడేదో అనాథాశ్రమం ఉందట కదా, ఇదిగో ఈ పాలన్నీ మీకు ఇవ్వాలనుకున్నా తీసుకోండి సార్ అంటే వెంటనే ఆ పాలు తీసుకొచ్చి వేడి చేస్తూ ఉన్నారట. ఈ పిల్లలు, ఆహా ఏమీ లేకుండా ఉన్నప్పుడు ఇచ్చినందుకు స్తోత్రం అని అంటే దేవుడు పాలిచ్చాడే, మరి పాలిచ్చిన దేవుడు చెప్పాలా, రొట్టెలు కూడా ఇస్తాడు కదా అని వాళ్ళ విశ్వాసం బలపడి మాకు రొట్టెలు ఇచ్చినందుకు స్తోత్రం, రొట్టెలు ఇచ్చినందుకు స్తోత్రం అని దేవుని స్తుతిస్తూ ఉంటే ఇంకో కొన్ని నిమిషాల్లో ఎవరు వచ్చి తలుపు కొట్టారట. తలుపు తీస్తే, సార్ మా ఇంట్లో పలానా పెద్ద ఫంక్షన్ ఏర్పాటు చేసుకున్నాం, అయితే మా సమీప కొన్ని కార్యాలను బట్టి ఆ ఫంక్షన్ ఆగిపోయింది, మేము వండిన ఆహార పదార్థాలు, రుచికల భోజన పదార్థాలు ఏం చేయాలో అర్థం కావట్లా, ఎవరో చెప్పారు ఇక్కడ ఆశ్రమం ఉందని, అయ్యా మా ఫంక్షన్ నిమిత్తం మేము ఏర్పాటు చేసుకున్న భోజన పదార్థాలు మీకు అభ్యంతరం లేకపోతే తీసుకుంటారా అని అంటే, దీనిలో అభ్యంతరం ఏముందయ్యా అని విచిత్రం. ఆ భోజన పదార్థాలు తీసుకుంటే ఆ రోజు భోజన పదార్థాలంట సొలొమోను భోజనపు బల్ల ఉంది చూసారా, ఆ రేంజ్లో భోజనం ఉందట. విన్నారా? నేనంట వీళ్ళకి ఆహారం కావాల్సి వచ్చింది ఎప్పుడు? మధ్యాహ్నం 12 గంటలకి. కానీ ఆ పాలు ఎప్పుడు దేవుడు సిద్ధపరిచాడు? ఉదయం 6ంటికే సిద్ధపరిచాడు. ఆ పాల వ్యాన్ వస్తూ వస్తూ సరిగ్గా ఎక్కడే ఎందుకు ఆగిందో తెలుసా? విన్నారా? సరే, ఆ ఫంక్షన్ వాళ్ళు భోజనాలు తీసుకొచ్చారు కదా, ఆ భోజనం ఎప్పటి నుంచి సిద్ధపరిచారు? నేను అనుకుంటా ఈరోజు ఫంక్షన్ అయితే నిన్నటి నుంచే సిద్ధపాటు చేస్తాం కదా, ఎవరి కోసం సిద్ధపాటు చేశారు వాళ్ళు? వాళ్ళు అనుకున్నారు మన ఇంటి వారి కొరకని. నా ప్రభు బిడ్డలారా, దేవుని మీద అనుకో, కరువైన ఖడ్గమైన దేవుని స్తుతించడం ప్రారంభించు. నీ సమస్యకు ముందుగానే పరిష్కారాన్ని దేవుడు సిద్ధపరిచాడు అన్న సంగతి మర్చిపోకు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న సమస్య, రేపు నువ్వు అనుభవించబోయే సమస్య ఎంత భయంకరమైనదైనా కలవరపడుకో. నువ్వు దేవుని కలిగిన వాడివి కదా తమ్ముడా, చెల్లి, నీకు దేవుడున్నాడు కదా. ప్రతి విషయమై నిన్ను గూర్చి యోచించే, నిన్ను గూర్చి చింతించే దేవుడు నీకున్నాడు కదా. నిన్ను గూర్చి ఇంత బాధ్యత తీసుకొని చింతించే దేవుడు నీకుండగా ఎందుకు నువ్వు చింతించాలి? పిచ్చిదానిలాగా ఎందుకు ఆలోచిస్తున్నావు? ఆలోచించి ఆలోచించి ఎందుకు ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు? నీ ఆలోచనలన్నీ ప్రక్కన పెట్టి, ఎస్, భక్తుడైన అబ్రహాము మోరియా పర్వతం ఎక్కేటప్పుడు కొడుకు అడుగుతున్నాడు, డాడీ బలికి కట్టెలున్నాయి, నిప్పుంది, అసలు సిసలైంది గొర్రెపిల్ల ఎక్కడ డాడీ అంటే అబ్రహాం ఏమన్నారు తెలుసా? యెహోవా ఈరే, దేవుడే చూసుకుంటాడు. అంటే అబ్రహాము గుండెల్లో ఉందేంటి? నాకు సమస్య రాకమునిపే పరిష్కారాన్ని దేవుడే సిద్ధపరిచాడు, యెహోవా ఈరే అన్నాడు. రైట్, మోరియా పర్వతం మీదకి వెళ్ళాడు, బలిపీఠం కట్టాడు, కట్టెలు పేర్చాడు, ఇస్సాకును పెట్టాడు, కత్తెత్తాడు, ఇంకో క్షణం చంపబోతాడు అని అనగా ఆకాశం నుంచి స్వరం, అబ్రహామా అబ్రహామా, నీవు దేవునికి భయపడువాడవని ఇప్పుడు నాకు తెలిసినది. కనులెత్తి చూడు. చూశాడు. ముండ్ల పొదల్లో చిక్కుకున్న పొటేలు. వా, నా వైపు చూడండి. అబ్రహాముకు సమస్య వచ్చింది ఎప్పుడు? ఇప్పుడు. అది పొటేలు. పొటేలు అప్పటికప్పుడు రాలా, ఎప్పుడో వచ్చి ఆ ముళ్ళ పొదల్లో ఇరుక్కుంది. నేనంట పొటేలు అంటే అది దరిదాపుగా సంవత్సరం క్రితం అయి ఉండొచ్చు కదా. లేతదైతే సంవత్సరం, లేతదంటే 2-3 సంవత్సరాలు కదా. సమస్య వచ్చింది ఇప్పుడు. కానీ ఆ పొటేల్ని 3 సంవత్సరాల క్రితమే దేవుడు సిద్ధపరిచాడు. సంవత్సరం క్రితమే దేవుడు సిద్ధపరిచాడు. తమ్ముడు, చెల్లి, అబ్రహాం జీవితంలో సమస్య రాకమునిపే పరిష్కారాన్ని సిద్ధపరిచిన దేవుడు. పిల్లల వివాహం నీకు ఒక సమస్యగా ఉందా? కలవరపడకు. నీ బిడ్డకు చక్కటి జీవిత భాగస్వామిని ముందుగానే దేవుడు సిద్ధపరిచాడు. తగిన కాలమందు దేవుడు దాన్ని బయలుపరుస్తాడు. ఈ అప్పుల బంధకంలో నుంచి ఎలా బయటికి రావాలి? అదే నీ సమస్య. కలవరపడకు. ఆ ఊబిలో నుంచి నువ్వు విడుదల పొందటానికి ఒక పరిష్కారాన్ని దేవుడు నీ కొరకు సిద్ధపరిచాడు అన్న సంగతి ఎప్పుడు జీవితంలో నువ్వు మర్చిపోకు. ఎందుకో తెలుసా? నీవు ఆరాధించే దేవుడు అనంత జ్ఞాని, అనంత జ్ఞాని. అద్భుతం. అబ్రహాము బలిపీఠం మీద పెట్టి కత్తెత్తి పొడవబోయే ఆఖరి క్షణాల వరకు దేవుడు మౌనం అయ్యాడు. అంటే ఆఖరి వరకు అబ్రహామును దేవుడు పరీక్షించాడు. అబ్రహాము గుండెల్లో ఉన్న విశ్వాసం ఏంటో తెలుసా? నా దేవుడు కోరుకున్నట్లుగా బలిపీఠం కడతా, కట్టెలు పేరుస్తా, నా కుమారుడిని ఇస్సాకును చంపుతాను, వాని మాంసాన్ని ముక్కలు ముక్కలు చేస్తాను, అగ్నితో కాలుస్తా, నా కుమారుడు బూడిదైపోతాడు. నేను ఆరాధించే దేవుడు బూడిదలో నుండి ఇస్సాకును పుట్టించగలిగిన వాడు. వా! బూడిదలో నుండి మరలా ఇస్సాకును పుట్టిస్తాడు. నా ప్రభు బిడ్డలారా, బ్రతుకు బూడిదైపోయిందా? నిరీక్షించు. బ్రతుకు శూన్యంగా కనపడుతుందా? కొంచెం కాలం ఓపిక పట్టు. ఆ బూడిదలో నుంచి కూడా అద్భుతాలు చేయగలిగిన శక్తివంతుడైన దేవుడు. అద్భుతం. వీళ్ళు 20 రొట్టెలు తీసుకొచ్చారు. తినటానికి ఎంతమంది ఉన్నారు? 100 మంది ఉన్నారు. ఒక ఆయన అంటాడు, ఈ 20 రొట్టెలు 100 మందికి ఏం సరిపోతాయ్యా? వీళ్ళు అసలే ఆకలితో ఆవురావురమంటున్నారు. గట్టిగా తినే వాళ్ళకి ఇద్దరు ముగ్గురికే ఫట్. 100 మంది ఉన్నారు, ఈ 20 రొట్టెలు ఎందుకు పనికి వస్తాయి అన్నట్లుగా అంటే ఎలీషా అంటాడు కదా, ఇది చాలు, ఇవి తినగా మిగిలేటట్లుగా దేవుడు చేస్తాడు. 100 మంది తృప్తిగా తిన్నారు, ఇంకా మిగిలాయట, మిగిలాయట.
ఈ మాట చదువుతున్నప్పుడు క్రొత్త నిబంధనలు మీకేం జ్ఞాపకం వస్తుంది? 5 రొట్టెలు 2 చేపలు, 5,000 మంది ప్రజలు. ఈయన 20 రొట్టెలు 100 మందికి పెడితే నీవు ఆరాధించే దేవుడు 5 రొట్టెలు 5,000 మందికి పెట్టాడు. ఆమేన్. ఈయన 20 రొట్టెలు 20 రొట్టెలు 100 మందికి పెడితే యేసుక్రీస్తు వారు 5 రొట్టెలు 5,000 మందికి పెట్టాడు. తృప్తిగా తినగా మిగిలేటట్లు చేశాడు. నీ దేవుడు ఎవరో తెలుసా? నీ చేతిలో ఉన్న దానితోనే నిన్ను ఆశీర్వదిస్తాడు. కలవరపడకో. నీ చేతిలో ఉన్న ఉద్యోగంతోనే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. చిన్న ఉద్యోగమా? 10,000 రూపాయల ఉద్యోగమా? రోడ్డు పక్క ఇడ్లీ అమ్ముకునే చిన్న పనా? ఇల్లిల్లు తిరిగి ఇల్లిల్లు తిరిగి టీ పోసే ఓ టీ బాయ్గా పనిచేస్తున్నావా? చదువుకుంది ఐటీఐనా? చదువుకుంది డిగ్రీ అయినా? అయ్యో నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాకపోతేనే నాకు ఆ ఉద్యోగం రాకపోయినే అని నీ కలిగిన దాన్ని బట్టి కృంగిపోతున్నావా? నీవు కలిగింది చిన్నదై ఉండొచ్చు. నీవు కలిగి ఉన్న దేవుడు భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడు. నీ చేతిలో ఉన్న దానితోనే చిత్ర విచిత్రాలు జరిగిస్తాడు. ఆమేన్. నీ చేతిలో ఉన్న దానితోనే చిత్ర విచిత్రాలు జరిగిస్తాడు. నీ చేతిలో ఏముందో పట్టుకొని 5 రొట్టెలు 2 చేపలు ఆశీర్వదించినట్లు నాకు అసాధ్యతను ఆశీర్వదించాయా? 20 రొట్టెలు 100 మంది తృప్తిగా తినగా మిగిలేటట్లుగా చేసేవే, నా చేతిలో ఉన్న దాన్ని ఆశీర్వదించాయా? ప్రార్థించు. నీ చేతిలో ఉన్న దానితోనే దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు. కలవరపడకు. నీ చేతిలో ఉన్నదే శక్తివంతమైంది. ఏ సమస్య నీ బ్రతుకులో ఎదురైనా సమస్యకు ముందే పరిష్కారాన్ని దేవుడు సిద్ధపరిచాడని ధైర్యంగా విశ్వాసయాత్రలో సాగిపో. సనుగుడు కాదు, స్తుతించు. సనుగుడు కాదు, స్తుతించు. ఎందుకు ఇలా చేసావు? సనుగుడు కాదు. ఏ కష్ట స్థితి అయినా హృదయమార ప్రభుని స్తుతించు. ఆ స్తుతి జయధ్వని దేవుడు ఆలకిస్తూనే నీ సమస్య ఎంత భయంకరమైనదైనా పరిష్కారాన్ని నీ కళ్ళ ముందు దేవుడు నిలవబెట్టునుగాక. మోరియా పర్వతం మీద ఆ పొటేలు, మోరియా పర్వతం మీద అబ్రహాముకు ఆ పొటేలు కనబడినట్లు వెతుకుతున్న పరిష్కారం ఈరోజు నీ కంటికి కనబడునుగాక. దాహార్తితో అల్లాడిపోతున్న ఇస్మాయేలుకు నీటి ఊట కనబడినట్లు, హాగరుకు నీటి ఊట కనబడినట్లు ఏ పరిష్కారం కొరకు వెతుకుతున్నావో ఆ పరిష్కారం ఈరోజే నీ కళ్ళ ముందు నా దేవుడు ప్రత్యక్షపరచునుగాక. ప్రార్థన చేస్తాను. ఈరోజు పగటిపూట ఉపవాస ప్రార్థన. దేవా, ఇది నీకు న్యాయమా?
దేవుని న్యాయం ఎలా ఉంటుందో విచిత్రమైన వర్తమానం ఉదయం ఉపవాస ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తారు. అలాగే ఈరోజు రాత్రి యూత్ మీటింగ్ ఉంది, ప్రార్థించండి, పాలు పంపులు పొందండి. చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవిస్తారా? మీ చేతిలో ఉన్నదాన్ని ఇలా పట్టుకోండి. నా చేతిలో ఉన్నదానితో అద్భుతం చేయండి అయ్యా, అడగండి దేవుణ్ణి, మీ కొరకు ప్రార్థిస్తాను. ఏ సమస్యతో ఉన్నా పరిష్కారం ప్రక్కనే దేవుడు ఉంచాడు అని విశ్వసించండి. ప్రార్థన. తండ్రి, మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. గిల్గాలులో ఉన్న ప్రవక్తకు అవసరత ఇప్పుడు వచ్చింది. ఆ ప్రవక్త ఆకలి తీర్చడానికి 24 కిలోమీటర్ల దూరం నుండి ముందుగానే ఆ పరిష్కారం వెతుక్కుంటూ వాళ్ళ దగ్గరకు వచ్చింది. అయ్యా, సమస్యకు ముందే పరిష్కారాన్ని సిద్ధపరిచిన దేవుడో, భవిష్యత్ జ్ఞానివయ్యా. ఇదిగో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు ఎవరు ఏ సమస్యతో పీడించబడుతున్నారో దానికి పరిష్కారం ఈరోజే వారి కళ్ళ ముందు కనబడునుగాక, వారి కళ్ళ ఎదుట ప్రత్యక్షపరచబడునుగాక. యేసు నామం పేరిట ఆ సమస్యకు పరిష్కారం విడుదల ఈరోజే బిడ్డల జీవితాల్లో కనబడునుగాక. చేతిలో ఉన్న దానితోనే అద్భుతం చేస్తానన్నావు కదా, బిడ్డలు వారి చేతితో పట్టుకున్నారయ్యా. వారి చేతిలో ఏముందో దానితోనే అద్భుతం చేయ్యా, దానితోనే అద్భుతం చేయ్యా, దానితోనే అద్భుతం చేయ్యా. నువ్వు అద్భుతం చేసినందుకు స్తోత్రాలు. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen. Okay, thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.